Hello, welcome to my YouTube channel Middle Class Dramas. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా ఇంటికి ఒక స్పెషల్ పర్సన్ వస్తున్నారు. స్పెషల్ ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ ఈ రోజు ఎయిట్ హండ్రెడ్ కే అయిందంటే ఒక ఒక రీజన్ ఆ పర్సన్ వల్లే. ఈరోజు ఇన్వైట్ చేసాం, మా ఇంటికి వస్తున్నారు. అంటే కొన్ని షూట్స్ ఉన్నాయి. ఇక ఆ స్పెషల్ పర్సన్ కోసం ఈరోజు మా వైఫ్ అయితే ఏంటి ఏంట్రా ఏం ప్రిపేర్ చేస్తున్నా?
చికెన్ బిర్యానీ,
చికెన్ బిర్యానీ ఇంకా గారెలు కూడా.
గారెలు.
దాని కోసం అయితే ఆ పర్సన్ ఎవరో మీరు అప్పుడే చూడగా చూపిస్తాం, వస్తారు, వెయిట్ చేయండి. ఆ పర్సన్ కోసం అనేసి ఇక మా వైఫ్ అయితే చికెన్ బిర్యానీ మళ్ళీ చికెన్ అండ్ గారెలు ప్రిపేర్ చేస్తుంది. తన కోసం అయితే చిన్న షాపింగ్ చేయడానికి ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం. అంటే ఒక శారీ కొందాం అనుకుంటున్నాం. మీకు తెలిసిపోయి ఉంటది ఆ వచ్చే పర్సన్ ఎవరని. కొంచెం వెయిట్ చేయండి, మేము షాపింగ్కి వెళ్ళిన తర్వాత శారీ తీసుకుంటాం. మీకు కూడా చూపిస్తాం ఏ శారీ అయితే బాగుందో, మీరు తీసుకున్నది ఏదో అని చెప్పేసి. తర్వాత ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ ఎవరు మీరు చూడండి, సరేనా? ఇంకా మా వాళ్ళైతే రోడ్డు ఎక్కితే వాళ్ళ హడావిడైతే మామూలుగా ఉండదండి. క్లైమేట్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది. అలా మేమైతే లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళి తన కోసం చేరుకుందామని నేను, మా అమ్మ, మా గౌతమ్, మా స్కారీ కూడా వచ్చాం. లోపల స్టాఫ్ అయితే సార్ కెమెరా యూజ్ చేయకూడదు, వీడియోస్ తీయకూడదు అని అయితే చెప్పారు. కానీ మా స్కారీ కూడా టాలెంట్ అంతా ఉపయోగించి ఏదోలా సెట్ చేసి ఆఖరికి వీడియో తీయడం అయితే చేశాడు. మేమైతే ఇక మా ఇంటికి వస్తున్న స్పెషల్ పర్సన్ కోసం అయితే శారీ తీసుకోవడానికి వచ్చాం. చూడండి ఇందులో ఏదైతే బాగుందో. ఏది తీసుకున్నావా? ఇలా తనకైతే ఇది బాగుంటుందని చెప్పి మా మమ్మీ అయితే సెలెక్ట్ చేసింది. చూద్దాం దాని రియాక్షన్ ఎలా ఉంటుందో కొనిచ్చిన తర్వాత. ఈ షాపింగ్ మాల్లో ఎవడో కుర్రోడైతే మా వీడియోలో పెట్టుకొని షాప్ అంతా తిరుగుతున్నాడు. మా స్కారీ వాడు ఏమొచ్చి అరే అది మేమేరా అంటున్నా కూడా పాపం వాడు నమ్మట్లేదు.
పెట్టాడు కదా.
చూడండి మా సబ్స్క్రైబర్ అండి మా వాడు, వీడు మా వీడియో చూస్తున్నాడు.
మావిడాలు చూస్తున్నాడు.
మా వాడైతే పాపం వాడు గుర్తుపట్టిన దాకా వదలట్లేదు. అరే ఇందులో ఉండేది అన్నీ రా అని చెప్పేసి పాపం బలవంతంగా వాడి చేతైతే ఆ నువ్వే అని అని ఒప్పించాడు. ఫైనల్గా మేము తీసుకున్న శారీకి అయితే బిల్లింగ్ ప్రాసెస్ అది చేసి మేమైతే బయటకు వచ్చేసాం. ఇంకా నేను చెప్పిన పర్సన్ అయితే తను లొకేషన్కి అయితే వచ్చేసిందంట. కాల్ చేయగానే మా వాళ్ళని అయితే మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి నేనైతే తన దగ్గరికి వెళ్ళి తనకి మా ఇంటికి అయితే తీసుకొని వెళ్ళాను. అదిగో నేను చెప్పిన తనే. క్లైమేట్ అయితే చాలా బాగుంది, మాకు వీడియోస్ చేసుకున్నా కూడా చాలా సహకరించింది. మా ఇల్లు అయితే చాలా కొండపైన ఉండడం వల్ల తనైతే పై వరకు బండి డ్రైవ్ చేస్తున్నా అనుకోలేదు. పాపం తన ఇల్లు కూడా మా అలాగే కొండపైన అంట. హాయ్, మీ అందరికీ చెప్పాను కదా మనం ఈ రోజు ఒకరిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అని ఒక స్పెషల్ పర్సన్ని. తనైతే వస్తుంది, మీకు చూపిస్తాను ఉన్నాడు. చెల్లి రామ్మ, ఇగో తినే మా చెల్లి యశిక, మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇన్స్టాలో కూడా మంచి ఫేమ్ ఉంది తనకి. లోపల హాయ్ చెప్పి మన ఎవరికి.
హాయ్ అందరికి, అంటే బాగున్నారా?
అయ్యో మన మీ వదిన
హాయ్ వదినా. బిజీగా ఉన్నాను అందరూ.
నీకోసమే స్పెషల్గా అన్ని ప్రిపేర్ చేస్తుంది. ఇదిగోరా వెళ్ళు అత్త దగ్గరికి వెళ్ళమ్మా.
భయపడిపోతుందేమో పెద్ద. నువ్వు మీ డాడీ ఇప్పుడు మీ డాడీ మీద మంచి రీల్స్ అయిపో.
లాస్ట్ టైం తిని వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు చిన్న పిల్ల మాట తను వచ్చినప్పుడు. యాక్చువల్ మనకి మాకు ఎందుకంటే ఇష్కా ఇంత స్పెషల్, తను ఒక ట్రాన్స్జెండర్, తను ఇలాగ ఈ ప్రొఫెషన్లో ఉండగా కూడా చాలా చాలా మంచి అమ్మాయి. మాకు పర్సనల్గా చాలా ఇష్టం మా ఫ్యామిలీ అందరికీ. ఎప్పుడెప్పుడు మా ఇంటికి తీసుకొద్దామా అని చెప్పి చాలా సార్లు పిలిచాం. ఈరోజు కుదిరింది తనకి. ఈరోజు తనతో ఒక త్రీ వీడియోస్ కూడా ప్లాన్ చేసాం. ఆ షూట్ పరంగా ఈరోజు పిలిచాం. తను మన Middle Class Drama's లోని ఫస్ట్ వీడియో చేసినప్పుడు మాకు ఫస్ట్ గా వన్ క్రోర్ వ్యూస్ వచ్చినైతే తన వీడియోసే మంచిగా వైరల్ అయ్యాయి. అప్పటి వరకు ఒక Middle Class Drama's అంటే ఏదో నార్మల్ గా వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి. కానీ దీనితో చేసిన రెండు వీడియోస్ మాత్రం టెన్ అని ఫోటో. అలాగే ఇన్స్టాలో కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీసే ఆ వీడియోస్ కి కామెంట్ చేయడం, మాకు ఇలాగ పర్సనల్ గా మెసేజ్ పెట్టడం, బ్రో చాలా వీడియోస్ చాలా బాగున్నాయి అంటే ఒక బూస్టప్ లో మాకు ఆ రోజు తన వీడియోస్ అలా మాకు బూస్టప్ అయ్యాయన్నమాట. ఆ వీడియోస్ తోనే ఇంకా మనకు మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచి మంచి కంటెంట్ చేయాలి, మమ్మల్ని కూడా ఇష్టపడే ఫ్యాన్స్ ఉన్నారు అని చెప్పి ఇదంతా మా ఇష్క వల్లే. అందుకే ఆ రోజు నుంచి కూడా నాకు లేదా
మా వాళ్ళు కాదు, ఇప్పటి వరకు మమ్మల్ని Middle Class Drama's అని ఒక ఛానల్ ఒక అకౌంట్ ని ఇప్పటి వరకు ఇంతలా సపోర్ట్ చేసిన మీ అందరి వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల ఇప్పటి వరకు ఇంతలా ఉన్నాం.
మీ అది
మా మేము కానీ మా టీం కానీ ఇదంతా క్రెడిట్ అంతా మీకు. ఇంకా సపోర్ట్ చేయండి, కొత్త కొత్త వీడియోస్ రాబోతుంది, మర్చిపోకండి. యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేయండి, ఓకేనా?
అదే, ఇదిగో మా చెల్లి కోసం అయితే మా వైఫ్ చెప్పారు కదా, ఫుడ్ ప్రిపేర్ నీకోసం రా ఉదయం ఉదయం నుంచి కష్టపడుతుంది.
పాపం
ఫుడ్ తిన్న తర్వాత ఇంకా మా చెల్లి కోసం ఏవేవి వండిందో ఇవన్నీ కూడా చూసి తర్వాత షూట్ లొకేషన్కి వెళ్ళి అక్కడ షూట్ చేసి ఇవన్నీ మీకు ఈ రోజు అంటే డే ఈ రోజు మేము మా చెల్లితో ఎలా గడుపుతున్నాం ఈ డే అంతా అని చెప్పి ఈ రోజు మేము ఒక వ్లాగ్ అయితే ప్లాన్ చేసాం. ఆ వ్లాగ్ తోనే మీకు ఈ రోజు అయితే మా వ్యూవర్స్ కి మొత్తం మా సబ్స్క్రైబర్స్ కి మా ఇన్స్టా ఫాలోవర్స్ కి అందరికీ కూడా మాకు ఒక రోజు అంతా ఎలా గడిచింది మా చెల్లితో అని చెప్పి ఇలా తీసాం.
పాపం తనకి ఎన్నో షూట్స్ ఉన్నా నైట్ కూడా షూట్కి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు నై ఈ రోజు నైట్ కూడా షూట్ ఉందని చెప్తుంది. టెన్ ఓ క్లాక్ వెళ్ళిపోవాలంట ట్రైన్కి, వేరే దగ్గరికి ఎక్కడికో రాజమండ్రి అక్కడికి వెళ్తుందంట. తనతో మేము అందరం కలిసి ఇలా మా టీం తిన్నాం, నాకు చాలా హ్యాపీగా ఉంది.
సరదాగా మా ఇషికతో మా మిడిల్ క్లాస్ మా టీం అంతా కూడా సరదా ఫుడ్ తింటున్నా. ఇది ఇంకా నాకు ఒక మెమరబుల్ మూమెంట్ లాగా
మా ఇంట్లో మీ ఫుడ్ టేస్ట్ టేస్ట్ చేసి చెప్పండి.
అంతే అంతేనండి.
తనైతే చాలా ఎమోషనల్ అయ్యింది పాపం, ఎవరింట్లో ఇలా తను ఎప్పుడు తినలేదంట.
ఫస్ట్ టైం యాక్చువల్లీ ఒక ఇంటికి వెళ్ళి ఇలా భోజనం చేయడం చాలా సిగ్గు. అలాంటి దాన్ని చాలా ప్రేమగా సొంత చెల్లాలి. అసలు నేను అన్ని పరిచయం పరిచయం లేకపోయినా ఒక వీడియోతో అలా వైరల్ అవ్వడం, అన్ని అలా క్లిక్ అవ్వడం, ఎంత అన్ని ఒక్కడే కాదు, అసలు వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళ వైఫ్ కానీ చాలా లవ్ చూపిస్తారు. అలా మా శారీ బ్రో అయితే మరి చెప్పాల్సిన అవసరం లేదు, పిచ్చెక్కిస్తారు మా మిమ్మల్ని కూడా.
అదైతే నిజమే. శారీ గురించి నీకు తెలిసిందే కదా, ఎవరితోనూ పిచ్చెక్కించేస్తాడు.
Thanks. అంటే అసలు ఇదే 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 చాలా ఎక్కువ, ఇదే చాలా ఎక్కువ.
అవి కావాల్సినవి వేయించుకోరు. అవన్నీ దగ్గరికి వచ్చినప్పుడు ఇచ్చారు. అలాగే
మా మా అమ్మ లాగే కదా, దండం పెట్టుకోవచ్చు కదా. ఇంత అభిమానం చూపిస్తున్నారు చాలు.
నువ్వు రావడం మాకు చాలా ఇంకా హ్యాపీగా ఉంది.
ఫోటో తీయలేదు.
ఇంకా మేమైతే మా షూటింగ్ స్పాట్కి అయితే వెళ్ళిపోయాం. ఒక త్రీ వీడియోస్ ప్లాన్ చేసాం తనతోనే. టైం కూడా మాకు చాలా తక్కువగా ఉందని చెప్పి చాలా స్పీడ్ స్పీడ్గా అయితే షూట్ అనేది మేము కంప్లీట్ చేసుకున్నాం.
పడేద్దాం వీళ్ళు.
మా యష్క అయితే ఎప్పుడు షూట్కి వచ్చినా కూడా చాలా ఎనర్జీగా చాలా యాక్టివ్గా ఉంటుంది.
చాలా సపోర్ట్ చేయండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలో కిందన మెసేజ్ చేయండి, ఓకేనా? తప్పకుండా చేసేద్దాం, ఇచ్చి పడేద్దాం.
లైటింగ్ అంతా ఎక్కడ బాగా పడుతుందని చూసుకొని అక్కడైతే మేము షార్ట్ ప్లాన్ చేసుకుందాం చూస్తున్నాం. పాపం మా స్కారీ గడిది ఆ ఫిట్స్ వచ్చిన క్యారెక్టర్ వల్ల వాడు నోట్లోనే అలాగా ఫేస్ అయితే పెట్టుకుని అలా ఉండిపోయాడు వాడు. పాపం వాడు చాలా అలా సైలెంట్ ఉన్న వల్ల మాకు చాలా వరకు హెల్ప్ అయింది అది, లేకపోతే అలా వాగుతూ ఉంటాడు. నేనైతే చాలా కంగారుగా అయితే షూట్ అయితే కంప్లీట్ చేయించేద్దామని చూస్తున్నాను, ఎందుకంటే తనకి టైం లేదు. ఉంది తక్కువ టైంలోనే త్రీ వీడియోస్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. తను ఎక్కడికో బయటికి వెళ్ళాలని చెప్పింది, ఏదో ఈవెంట్కి టెన్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది, ఇంకా డ్రెస్ కూడా ప్యాక్ చేసుకోలేదని చెప్పింది. తన గురించి అని చెప్పేసి చాలా స్పీడ్ స్పీడ్గా అయితే షూట్ కంప్లీట్ చేద్దామని ఒక ప్లాన్తో అయితే స్పీడ్గా స్పీడ్గా చేస్తున్నాను.
అంటే మామూలుగా నార్మల్గా ఏం చెప్తున్నాడు అలా కాదు, కంగారు మాట అని అని అక్కడ చూడు రోడ్డు మీద ఎవరో పడిపోయి ఉన్నారు అలాగా అని అని అక్కడ చూడు రోడ్డు మీద ఎవరో పడిపోయారు అంటే నేను దానికి ఏమో మామూలుగా చెప్తాను కదా, నువ్వు ఏదన్నా నాకు ఎందుకు అలా కనిపించట్లేదు ఉండు ఒకసారి చూసొస్తాను దిగి వెళ్ళిపోలేదు.
ఈ లొకేషన్లో అయితే ఒక వీడియో తీసుకొని ఇంకొక రెండు లొకేషన్లో బయటన ఎక్కడ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం స్టీల్ ప్లాంట్లో. చూసారు కదా ఎలా చూస్తున్నారో మేము వీడియో చేస్తుంటే, ఏంటి ఇక్కడ రోడ్డు మీద పడుకుండిపోయారని చెప్పేసి అదేదో ఇన్సిడెంట్ జరిగిందేమో అనుకుని చాలామంది అయితే అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండేవారు. ఫైనల్గా షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నాక ఇంట్లో వాళ్ళు కూడా చూడండి ఎలా చూస్తున్నారో, ఏంటి మా ఇంటి ముందు ఇది ఏం జరుగుతుందని చెప్పేసి. మా స్కారీ కూడా పడుకోవడం అలా ఉంది చూడండి ఎలా కక్కుతున్నాడు, ఫిట్స్ వచ్చినట్టు కక్కమంటే. ఇంకా ఇక్కడైతే షూట్ కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకో లొకేషన్కి వెళ్ళి అక్కడ మిగతా షూట్ అయితే అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకటి గౌతమ్ది, అది షూట్ చేయడం కావాలి ఎందుకంటే నేనే తీసాను. అక్కడ ఇందాక జరిగిన షూట్ దగ్గర అయితే మా కుర్రవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళైతే వేరే కెమెరాతో తీశారు. ఇంకా మేము ఇక్కడ గుడి దగ్గర ఇంకా నెక్స్ట్ లాస్ట్ వీడియో ఒకటి, తనకి అప్పటికి టైం అయిపోతుంది.
అయినా ఈవిడతో మాట్లాడంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పోలీస్ చేస్తాను.
టైము సెవెన్ అవుతుంది అబ్బా.
సార్ నేను చెప్పింది వినండి సార్, ఇదో ఇలా ఓకేనా? చూడు యష్కా,
ఈ లొకేషన్లో షూట్ అయితే అందరం చాలా ఇబ్బంది పడిపోయాం. యష్కా కూడా చాలా ఇబ్బంది పడింది. కార్ దగ్గర చూసారు కదా ఆ లైట్ పురుగులు అవి ఎలాగున్నాయో, అవైతే మేము షూట్ చేస్తుంటే అలా మన నోట్లో ఘాట్లకి వెళ్ళి చాలా ఇబ్బంది పట్టేవి. ఏదో రకంగా అన్నయ్య షూట్ అయితే కంప్లీట్ చేసుకుని వెళ్తాను అని చెప్పి తన టైం అవుతున్నా కూడా చాలా వరకు మాకు సహకరించింది. వీడియో అంతా కంప్లీట్ చేసుకొని మేము అందరం కూడా ఇక్కడ నుండి కదిలాం. సెవెన్ థర్టీ క్వార్టర్ ఎయిట్ అయితే టైం అయింది. తను ఇంకొక వన్ అవర్లో అయితే పాపం రైల్వే స్టేషన్ కూడా వెళ్ళాలన్నది.
ఓకేనా?
టైం టైం సెవెన్ థర్టీ అవుతుంది.
సరేనా?
ఏగళ్ళ దోమల్లో రీల్ చేస్తున్నాం. ఈ కష్టానికైనా మీరు ప్రతిఫలాన్ని ఇవ్వాలి.
నిజమేనండి, జస్ట్ వన్ మినిట్ వీడియో షార్ట్కి మేము ఇలాగ అందరం చాలా కష్టపడతాం. ఇక మా వైఫ్ అయితే ఈరోజు నా కోసం వీక్ ఆఫ్ కూడా తీసుకొని నాకు ఈ సపోర్ట్ చేసింది వీడియోకి. మా మదర్ కూడా వచ్చింది నాతో పాటు. అలాగే మా స్కారీ కూడా వీడియోలో లేకపోయినా వాడు కూడా సపోర్ట్ కింద వచ్చాడు. అలాగే మా గౌతమ్ ఏంటి పాపం కార్ తీసుకొచ్చాడు. మేమైతే అక్కడ నుండి షూట్ నుంచి అయితే మేము గాజువాక వస్తాం. వాళ్ళైతే కార్ మీద వస్తున్నారు. నేను మా మ్యాగీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా వచ్చేసారు ఫైనల్గా. ఇంకా యష్కకి కూడా పాపం టైం అయిపోతుంది, బేగ్ స్పీడ్గా వెళ్ళి బ్యాగ్ ఏదో ప్యాక్ చేసుకోవాలంట, అందుకని చెప్పేసి. యాక్చువల్లీ ఇప్పుడు మేము ఉండే లొకేషన్ దగ్గర అయితే ఒక వీడియో ఉంది ఈ రోడ్డు మీద, ఇంకో రోజు ఎప్పుడో చేసుకుందామని చెప్పేసి ఇంకా తనైతే వెళ్ళిపోమని చెప్పాం. పాపం తనకి టైం అవుతుంది కదా అందుకని చెప్పేసి తనైతే బాగా స్ట్రైన్ అయిపోయింది. చూసారా ఎలాగైపోయింది వచ్చినప్పటికి ఇప్పుడు వెళ్ళేటప్పటికి ఫేస్.
పాపం తను బయటికి వెళ్ళాలి, అందువల్ల షూట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ రేపు.
బాయ్ గాయస్, మర్చిపోకండి. ఈ రోజు జరిగిన షూట్ రీల్స్ బయటకు వచ్చేసరికి ఒక టూ త్రీ డేస్ పడుతుందేమో. ఈ టూ త్రీ డేస్ కనుక మా అన్న హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. ఇప్పటి వరకు మిడిల్ క్లాస్ ఛానల్ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎలా సపోర్ట్ చేశారో, ఇక మీదట మీ చేయూత ఎలాగే మా అందరికీ కావాలి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని హార్ట్ఫుల్లీ కోరుకుంటున్నాను. Bye guys.
ఫైనల్గా అయితే ఈరోజు మాకు యష్కతో ఇంత హ్యాపీగా గడిపాం. పాపం తను ఇంకా టైం అయిపోయింది, తను వెళ్ళిపోతుంది. మీరు ఎవరైనా కూడా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు ఎప్పుడూ వస్తూ ఉంటాం. మా వీడియోస్కి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలండి. Thank you అండి. Thank you so much. Bye bye.